ఫ్రెండ్స్, గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేయడం మీ వల్ల కాదు. మీరు గవర్నమెంట్ జాబ్ను క్రాక్ చేయలేరు ఫ్రెండ్స్. గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఒక కమిట్మెంట్ అవసరం. ఆ కమిట్మెంట్ అనేది మీ దగ్గర లేదు. చదువుతున్నట్టు నటించడం కాదు ఫ్రెండ్స్, నిజంగా చదవాలి. అట్లా కష్టపడి చదివేటటువంటి గుణం కానీ తత్వం కానీ మీ దగ్గర లేదు. వేసుకున్నటువంటి టైం టేబుల్స్ గోడ మీదనే లేదా నోటు పుస్తకాలలో అట్నే భద్రంగా ఉన్నాయి, కానీ ఒక్కరోజు కూడా మీరు వాటిని ఫాలో కాలేదు. అందుకనే మీకు గవర్నమెంట్ జాబ్ రాదు ఫ్రెండ్స్. ఉదయాన్నే పొద్దుగాల ఐదు గంటలకు లేవాలని చెప్పేసి అలారం పెట్టుకుంటే ఏదైనా ఒక మోటివేషన్ వీడియో చూసినప్పుడు ఒక్కరోజు రెండు రోజులు లేస్తారు తప్ప ఉద్యోగం వచ్చేదాకా లేవరు. అందుకనే మీకు గవర్నమెంట్ జాబ్ అనేది రాదు ఫ్రెండ్స్. సో ఈ మాటలు అంటా ఉంటుంటే కొంచెం రేషం వస్తుండొచ్చు. మోటివేట్ చేయాల్సినటువంటి సారే మమ్మల్ని విమర్శిస్తున్నాడేంది, మమ్మల్ని డిమోటివేట్ చేస్తున్నాడేమో అనిపిస్తుండొచ్చు, కానీ ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. సో మీరు మీ సామర్థ్యానికి అనుగుణంగా కష్టపడడం లేదు. సో కొంతమంది స్టూడెంట్స్ మెసేజ్ చూస్తూ ఉంటాం, దాంట్లో మీరు చదివేటటువంటి చదువు కంటే మీరు మొబైల్లో వేస్ట్ చేసేటటువంటి సమయం అనేది వృధా ఉన్నది ఫ్రెండ్స్. అట్లాంటి మీకు గవర్నమెంట్ జాబ్ అనేది ఏ విధంగా వస్తుంది? మీ మనసును కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, ఎటెటో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. సో సమయాన్ని చాలా వృధా చేస్తూ ఉన్నారు. సో అట్లా చేసేటటువంటి మీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందని చెప్పేసి ఎట్లా కలలుగంటున్నారు? గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే ఒక కమిట్మెంట్ ఉండాలి ఫ్రెండ్స్. పొద్దుగాల లేదామనుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ లేవాలి. వాన పడ్డా, తుఫాను వచ్చినా, పిడుగుపడ్డా, కొండ చర్యలు విరిగిపడ్డా, భూకంపం వచ్చినా కానీ ఏదొచ్చినా సరే లేదామంటే లేవాలి. అట్లాంటి కమిట్మెంట్ ఉంటేనే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. లేదు చదువుతున్నటువంటి నటిస్తే మాత్రం మీరు జీవితంలో చాలా చాలా మోసపోతారు ఫ్రెండ్స్. అందుకనే నటించవద్దు. గవర్నమెంట్ జాబ్ కొట్టాలన్నటువంటి కసి నీ లోపల ఉంటే అన్నిటినీ పక్కన పెట్టేసేయి. సో నీ మనసులో ఒకే ఒక లక్ష్యం ఉండాలి, జాబ్ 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 అని చెప్పేసి. దానికోసమే చాలా సీరియస్గా ప్రిపేర్ అయితే అవ్వాలి ఫ్రెండ్స్. సో ప్రతిరోజు మన లోపల ప్రోగ్రెస్ అనేది కనబడాలి. సో నేను ఎక్కడ ఉన్నామో ఇవాళ అక్కడ ఉంటే సరిపోదు. ఇంకోటి, మనం అనుకున్నటువంటి టైం టేబుల్ పక్కాగా ఫాలో కావాలి ఫ్రెండ్స్. అట్లయితేనే మన జీవితంలో ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. ఒక్కరోజు ఒక్కరోజు కూడా మనం అనుకున్నటువంటి టైం టేబుల్ కనుక మనం ఫాలో కాకపోతే మనకెట్లా ఉద్యోగం వస్తుంది ఫ్రెండ్స్? మనము చుట్టుపక్కల ఎంతో మంది మనల్ని అవమానిస్తున్నారని చెప్పేసి బాధపడతాం. మరి ఆ అవమానాలన్నిటినీ భుజాలపైన వేసుకొని సో వాటన్నిటికీ మాటలతో కాటు చేతలతోటి సరైనటువంటి పరిష్కారం చూపాలని చెప్పేసి మనం ఎందుకు ముందటికి వెళ్ళటం లేదు? సో మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇల్లు లేదు, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగలేదు, వాళ్ళు వయసు మీద పడిపోతున్నారు, లేకుంటే చుట్టుపక్కల అన్ని అప్పులు ఉన్నాయి. సో ఇంట్లో పెళ్ళిళ్ళకు ఎదిగినటువంటి అక్కలు ఉన్నారు.
సో మన యొక్క ఆర్థిక పరిస్థితి అనేది బాగాలేదు, మన చుట్టూ ఎన్నో సమస్యలు ఉన్నాయి, లేకుంటే మన ఉన్నటువంటి బంధువులు అనేటోళ్ళు మనకు ఉద్యోగం లేదని చెప్పేసి మనల్ని చూడడం లేదు, చిన్న చూపు చూస్తూ ఉన్నారు. సో మనం జాబ్ లేకుండా లేకుంటే డబ్బు లేకుండా ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నాం, లేదంటే ఆరోగ్యానికి చూపించుకోనికి డబ్బులు లేవు, ఇట్లా ఎన్నో సమస్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకోటి, మనం పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా చనిపోవడమే మన తప్పు ఫ్రెండ్స్. అందుకనే కష్టపడండి. సో మీ కుటుంబం యొక్క తలరాతను మార్చేటటువంటి బాధ్యత సో మీ భుజాలకు ఎత్తుకోండి. చాలా సీరియస్గా కష్టపడండి ఫ్రెండ్స్. అట్లా కష్టపడితేనే ఏదైనా ఒక ఉద్యోగం క్రాక్ చేయగలుగుతారు. ఏదో ఒక జాబ్ను అనుకోండి, పక్కాగా టైం టేబుల్ ఫాలో కండి, సిలబస్ని పూర్తి చేయండి, రివైజ్ చేయండి, ఎగ్జామ్స్ చేయండి. సో ఫుల్ కమిటెడ్గా మీ యొక్క లక్ష్యం దిశలో అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. సో ఎనిమిది గంటలు లేకుంటే పది గంటలు, నేనైతే సో హైయెస్ట్ నేను చదివినటువంటి గంటలు రోజుకు పదహారు గంటలు కూడా చదివిన ఫ్రెండ్స్. సో మరి మీ దగ్గర అంత కమిట్మెంట్ కనబడట్లేదు. సో అట్లా కమిట్మెంట్ ఉంటేనే మనకు జాబ్ను క్రాక్ చేయగలుగుతాం ఫ్రెండ్స్. సో మారండి, ఇకనైనా మారండి. ఈ రోజే మీ మార్పుకు ఒక పునాది కావాలి. ఒక మార్పు అనేది మనది శాశ్వతంగా ఉండాలి ఫ్రెండ్స్, తాత్కాలికమైనటువంటి మార్పు కాదు. ఐదున్నరకు లేస్తామా, ఐదు గంటలకు లేస్తామా, నాలుగు గంటలకు లేస్తామా, లేవాలి. కొన్ని మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు గంటలకు లేస్తే పోయేది ఏమున్నది ఫ్రెండ్స్? అట్లా కష్టపడండి. డైలీ పది గంటలు అన్నప్పుడు పక్కాగా పది గంటలు చదవండి. మొబైల్ ఫోన్లలో చాటింగ్లు చేసుకుంటూ, షార్ట్ వీడియో చూసుకుంటూ సమయాన్ని అయితే ఎట్టి పరిస్థితులలో వృధా చేయొద్దు. సో మన యొక్క జీవిత లక్ష్యం ఉద్యోగం అన్నప్పుడు ఉద్యోగం కోసమే కష్టపడండి, అన్నిటినీ వదిలేయండి, వా ఉద్యోగం మీదనే ఫోకస్ చేయండి ఫ్రెండ్స్. అట్లా కష్టపడితేనే ఉద్యోగం వస్తుంది. లేదంటే మనం చదువుతున్నట్టు నటిస్తూ మన జీవితాన్ని ఈ విధంగానే వృధా చేసుకుంటూ మనం బతకాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. సో ఎన్నో అవమానాలు, బాధలు సో మనం బతకడమే కాకుండా మన వల్ల మన తల్లిదండ్రులు కూడా అనుభవించాల్సినటువంటి దుస్థితి అనేది ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అందుకనే కష్టపడండి. సో మీరంటే ఏంటిదో నిరూపించుకోండి. సో జాబ్ కొట్టేటటువంటి సత్తా మీ దగ్గర ఉన్నదని చెప్పేసి సమాజానికి కుండ బద్దలు కొడుతూ నిరూపించండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.